హలో అండి, welcome to budget fashion. ఈరోజు ఇంకో వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసరికి 2 to 3 years పాప కోసం మన కస్టమర్ ఒకళ్ళు 6 కాటన్ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయమని చెప్పారనమాట. సమ్మర్ వచ్చేసింది కదా, సో కాటన్ ఫ్రాక్స్ అయితే కంఫర్ట్గా ఉంటాయని స్టిచ్ చేయమని చెప్పారు. సో వాళ్ళ కోసం మనము 6 ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేసాము. వాళ్ళు ఎలాంటి మోడల్స్ మనకి సెండ్ చేయలేదు, జస్ట్ కంఫర్ట్గా ఉండేలాగా ఒక 6 అయితే స్టిచ్ చేయమని చెప్పారు. ఫస్ట్ వన్ అండి ఇది. చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కో మోడల్ అయితే స్టిచ్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఇట్లా పలక నెక్కిచ్చాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి క్యాప్ స్లీవ్స్ ఇచ్చాను. ఇవి ఏంటంటే మనం ఎలాగో లైనింగ్ వేయట్లేదు కాబట్టి ఫ్రిల్స్ పెడితే లేయర్స్ లాగా మనకి బాగా కనిపిస్తుంది ఫ్రాక్. అలాగే లైనింగ్ లేదన్న ఇది కూడా ఉండదనమాట. అందుకోసం అని చెప్పేసి ఇట్లా స్టిచ్ చేశాను నేను. దీనికి ఇట్లా ఫ్లవర్ లేస్ అయితే ఇచ్చాను. సో ఇది ఫస్ట్ ఫ్రాక్ అండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీరు చూసినట్లయితే జిప్, పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ 6 ఫ్రాక్స్ అయితే నేను 2000 రూపీస్కి అయితే స్టిచ్ చేశానండి. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే ఇక్కడ నేను నెంబర్ అనేది మెన్షన్ చేస్తాను, డైరెక్ట్గా దానికి వాట్సాప్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి 2 to 5 years వరకు సేమ్ కాస్ట్లో అయితే స్టిచ్ చేస్తాను అనమాట. కాస్ట్ రేంజ్ వచ్చేసరికి 300 rupees to 350 rupees, 300 to 350 రేంజ్లో అయితే నేను స్టిచ్ చేస్తున్నాను 2 to 5 years వాళ్ళకి. ఇక 0 to 2 years వాళ్ళకి వచ్చేసి 200 to 250 రేంజ్లో అయితే స్టిచ్ చేస్తున్నాము. మీకు ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఫినిషింగ్ క్లమ్జీ క్లమ్జీగా ఉండదు, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అంతా కూడా. నేనైతే చాలా స్టిచ్చింగ్ కాస్ట్ అయితే మనకు చాలా తక్కువ పడుతుందండి. అయినా సరే సమ్మర్కి ఆ పిల్లల కోసం అని ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను నేను. సో ఇది ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చేసి వీళ్ళు హ్యాండ్స్ కంపల్సరీగా కావాలన్నారు, స్లీవ్లెస్ కావాలన్నా స్టిచ్ చేస్తాము. వీళ్ళు ఏంటంటే ప్రతి డ్రెస్కి హ్యాండ్స్ అనేవి ఖచ్చితంగా కావాలని మెన్షన్ చేశారు. దీనికి వచ్చేసి చూసారా ఇట్లా బుట్ట హ్యాండ్ పెట్టాను. అండ్ క్లాత్ వచ్చేసి 1.5 మీటర్ అయితే యూజ్ చేస్తున్నామండి మనము. దీనికి నేను 3 లేయర్స్ చూసారు ఎంత పెద్ద వచ్చిందో పన్న మనకి. ఇది first layer, second layer and third layer. Back side zip ఇచ్చాము. సో మీరు ఎవరైనా సరే కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అనుకుంటే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి వీటికి కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా. సో చూసేయండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఏంటి అంటే సపరేట్గా హ్యాండ్స్ ఇవ్వలేదు, చూసారు కదా.
ఈ మోడల్ డిఫరెంట్ అనమాట. ఇంకా ఇవి మనకి హ్యాండ్స్ లాగా కవర్ చేస్తాయి. ఇది ప్లెయిన్గా ఉండొద్దు అని చెప్పేసి ఈ విధంగా లేస్ ఇచ్చాను. నెక్స్ట్ వన్, కింద ఫ్రిల్స్ ఇచ్చానండి దీనికి. ఈ ఫ్రిల్స్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చాను. అన్నీ ఒకేలాగా ఉండకుండా ఒక్కొక్కటి ఒక్కో విధంగా వచ్చేలాగా స్టిచ్చింగ్ అయితే చేశాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకు కొంచెం పెద్ద హ్యాండ్స్ వస్తాయి బుట్టాలోనే. అండ్ కింద వచ్చేసి ఎలాస్టిక్ ఇచ్చాము. Back side zip. Next వచ్చేసి ఇది చాలా సింపుల్ ఫ్రాక్, బట్ బాగుంటుంది పిల్లలకి. జీన్స్ మీదకి అట్లా వేయడానికి కూడా బాగుంటాయండి, షార్ట్ టాప్స్ లాగా ఇలాంటివి. ఇక్కడ వచ్చేసి 2 లేయర్ హ్యాండ్స్ ఇచ్చాను. అండ్ దీనికి ఇక్కడ లేస్ అనేది ఇచ్చాను. ఇది ఫ్రంట్. బ్యాక్ వచ్చేసి ఇక్కడ బటన్ పెట్టాలి, మీకు ఇంకా నేను పెట్టలేదన్నమాట. నెక్స్ట్ అండ్ లాస్ట్ డ్రెస్, దీనికి కూడా బుట్ట హ్యాండ్స్ ఇచ్చాను. బుట్ట మీరు చూసినట్లయితే 3 రకాలుగా ఇచ్చాను, ఒకేలాగా పెట్టలేదు బుట్ట. పిల్లలకి నార్మల్ హ్యాండ్స్ కంటే కూడా బుట్ట హ్యాండ్సే బాగుంటాయని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బుట్ట అయితే ఇచ్చాను అనమాట. బ్యాక్ సైడ్ జిప్ ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది పిల్లలకి. ఇచ్చింగ్ అనేది అస్సలు ఉండదండి. అందులోనూ కాటన్, డౌట్ పడే పనే లేదు. అండ్ టై చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి బ్యాక్ సైడ్ ఇవి కూడా ఇచ్చామన్నమాట. సో ఇది అండి ఈరోజు వీడియో అయితే. సో ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే పక్కన నా నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా దానికి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. సో ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.